ఏం పేరు?
రాకేష్.
రాకేష్. ఆహా. ఏం ధర చెప్తున్నారు అన్నా? ధర?
85.
85, 85,000. కోలుకుంది అనమాట. నంబర్?
901.
9 901.
01. 477.
477.
67.
67.
41.
41. కోలుకుంది విలేజ్, మోమిన్పేట్ మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. ఏమన్నా రెండు దేమాని కిలో ఉన్నాయి, చూసిన చెప్తున్నా. మీ దగ్గర ఉన్నాయి చూడు ఒక జత, గిట్లనే ఉన్నాయి కదా మీ దగ్గర. ముస్లిం అని ఆరిఫా ఏమో పేరుంది చూడు, పోయినాయా? కొద్దిగా అట్లనే ఉన్నది. సేమ్ అదే నెంబరా? ఇది ఏం ధర మరి? 95, 95,000. పంచనబ్బే సార్. ఏ దానికి? దీనికి చెప్పు. 6281413699. ఈ ఒక్కదానికి ఈయన నెంబర్. ఇంతకుముందు చెప్పింది ఆ తెల్లదానికి అతని నెంబర్. ఇస్తామా? బాగున్నా? ఏం పేరు? ఎంటకన్ నరసింహులు. అవతలికి పట్టుకో ఎంటకన్ కొద్దిగా. ఇప్పుడు అమ్ముతావు ధర వస్తే? ఏం చెప్తున్నా మరి ధర? 80,000. 80,000 దాం, 80,000 price. Number?
9000.
9000.
36.
36.
1292.
1292. అరక కట్టుకున్నాలే.
ఏమైనా కట్టుకోమని, ఏ బురదలో నేర్చుకోమని.
పనికి భరోసా గ్యారంటీగా ఏమన్నా కట్టుకో.
గ్యారంటీ, పొడిస్తే గిడిస్తే పోతా, ఆడిలో కూడా.
ఆడపిల్లలకి ఏమని అంట. మంచిగా చూడనీకి చక్కదనం బాగుంది.
ఏ బురదలైనా కట్టుకోమను, బురదలో కట్టుకున్నాక పైసలు.
ఆహా. కోలుకుంది అనమాట వీళ్ళది విలేజ్. మండలం వస్తుంది? మోమిన్పేట మండల్, సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట మండల్, తెలంగాణ. మోమిన్పేట ఎక్కడ వస్తుంది? వికారాబాద్ వస్తుందా? మా దిక్కే వస్తారు కదా నప్ప మీరు, అట్లా అట్లా ఇస్తున్నా.
వికారాబాద్లో ఏముంది? సంగారెడ్డి మంచిగా. తప్పసారా తింటున్నా. ఇప్పటికి అడిగిస్తలేడే తాత.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.